ప్రధానాచార్యులు గారికి,
ఉపాధ్యాయులందరికీ,
మాతోటి విద్యార్థిని విద్యార్థులందరికీ నమస్కారాలు.
నమస్కారాలు.
ఈరోజు మేము
మాతృభాషా దినోత్సవం గురించి చెప్పబోతున్నాము.
ప్రతి మనిషి జీవితంలో మొట్టమొదట నేర్చుకునే భాషే మాతృభాష.
తల్లి ఒడే బిడ్డకు తొలిబడి.
తన తల్లని ఎవరు చెప్పకుండానే బిడ్డ అమ్మ అని ఎలా పిలుస్తాడో మాతృభాష కూడా అంతే.
మాతృభాష సహజంగా అబ్బుతుంది, అప్రయత్నంగా వస్తుంది.
అమ్మ మాటే మాతృభాష.
అందుకే అమ్మను ఎలా కాపాడుకుంటున్నామో మాతృభాషను కూడా అలా కాపాడుకోవాలి.
మనుగడ కోసం ఇతర భాషలను నేర్చుకోవడంలో తప్పు లేదు.
అయి అయితే వాటి ప్రభావం మాతృభాషపై పడకుండా చూసుకోవాలి.
మాతృభాషను పరిరక్షించుకోవాలి.
ఈ కర్తవ్యాన్ని గుర్తు చేసేందుకే ప్రతి ఏటా మాతృభాషా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు.
మాతృభాష కోసం నలుగురు బెంగాలీ యువకులు ప్రాణాలర్పించిన ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి గుర్తించింది.
ఈ నేపథ్యంలో మాతృభాషా దినోత్సవాన్ని ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన నిర్వహించాలని యునెస్కో ప్రకటించింది.
రెండు వేల సంవత్సరం నుండి ప్రతి ఏటా అంతర్జాతీయ మాతృభాష పరిరక్షణ కార్యక్రమాన్ని యునెస్కో డైరెక్టర్ జనరల్ ప్రకటిస్తూ వస్తుంది.
ప్రపంచంలో ఉన్న చిన్న పెద్ద భాషలను రక్షించుకోవాలని, భాషా సాంస్కృతిక వైవిధ్యాన్ని కాపాడుకోవడం ద్వారా జీవన వైవిధ్యాన్ని ప్రోత్సహించాలని యునెస్కో ప్రకటించింది.
అయితే మన మాతృభాషను కాపాడుకుంటూనే దాని ద్వారానే పరభాషలను నేర్చుకోవడం, అనంత జ్ఞానాన్ని సంపాదించడం సరైన మార్గమని యునెస్కో డైరెక్టర్ ప్రకటిస్తూ వస్తుంది.
తెలుగు భాషను కాపాడుకోవడం మనందరి కర్తవ్యం.
దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. తెలుగు భాషలో ఉన్నంత సౌందర్యం, మాధుర్యం ఇక ఏ భాషలోనూ లేదని ఎందరో మంది కవులు కూడా అన్నారు.
ఈ రోజుల్లో దేశాల మధ్య, దేశ ప్రజల మధ్య సంబంధాలు ఎంతగానో పెరిగాయి.
ఎన్నో అవసరాల వల్ల ఒక దేశం నుండి ఇంకో దేశానికి రావడం, వెళ్ళడం సర్వసాధారణం అయిపోయింది.
అందువల్ల ఇంగ్లీష్ భాష అంతర్జాతీయంగా ఆమోదం పొందింది.
ఇంగ్లీష్ భాష నేర్చుకోవడం అవసరము, విజ్ఞాన సముపార్జన ధ్యేయం కావాలే కానీ మోజు కాకూడదు.
అయితే ఈ మోజులో పడి మాతృభాషను ఎగతాళి చేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు.
కాబట్టి సుసంపన్నమైన మన భాషను నేర్చుకోవడం, దాని దాన్ని భావితరాల వాళ్ళకు అందించడం మనందరి కర్తవ్యం.
జై జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి, జై హో తెలుగు తల్లి.
జై జై తెలుగు తల్లి, జై హో తెలుగు తల్లి. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు.